ప్రభునందు ప్రియులైన దేవుని బిడలైన మీ అందరికీ ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారి అతి శ్రేష్టమైన ఉన్నతమైన నామములో శుభములు మీ అందరికీ కూడా తెలియచేస్తూ ఉన్నాం. ఈ రోజున ప్రభువు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి యెషయా గ్రంథము ముప్పైవ అధ్యాయము పంతొమ్మిదవ వచనమును మనము చదువుకుందాం. జనమా, నీవికనేమాత్రము కన్నీళ్లు విడువవు, ఆయన నీ మొర్ర విని నిశ్చయముగా నిన్ను కరుణించును. ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరమిచ్చును. మన ప్రభువైనటువంటి దేవుడు ప్రవక్త అయినటువంటి యెషయా ద్వారా మాట్లాడుతూ అంటున్నాడు, నీవు ఇక ఏమాత్రమును కన్నీళ్లు విడువవు. ఒకవేళ ఇప్పటి వరకు నీకున్నటువంటి బాధలను బట్టి, నీకున్నటువంటి కష్టాలను బట్టి, నీవెదుర్కొంటున్నటువంటి సమస్యలను బట్టి కృంగిపోతూ, కన్నీరు కారుస్తూ, వేదన చెందుతూ, ఒకవేళ దుఃఖపడుతూ ఉన్నావేమో, అయితే నీ ప్రతి దుఃఖమును, నీ ప్రతి క్లిష్టమైనటువంటి పరిస్థితిని ప్రభువారు చూస్తూ ఉన్నా. ఆయన బిడ్డలో బాధపడుతూ ఉన్నప్పుడు, ఆయన బిడ్డలో దుఃఖపడుతూ ఉన్నప్పుడు ఆయన నిశ్చయముగా తన దృష్టిని తన బిడ్డల మీద ఉంచేటువంటి దేవుడై ఉండా. అందుకే ప్రభువు తన వాగ్దానము ద్వారా మనతో మాట్లాడుతూ మనకు అభయమిస్తూ ఉన్నాడు. నీవు ఇక ఏమాత్రము కూడా కన్నీళ్లు విడువవు. ఎప్పటిదాకా ఎందుకొరకైతే నీవు కన్నీళ్లు విడుస్తూ ఉన్నావో, ఎందుకైతే నీవు బాధపడుతూ దుఃఖపడుతూ ఉన్నావో, నీ ప్రతి దుఃఖకరమైనటువంటి పరిస్థితి నుండి ప్రభువారు విడిపించాలి అని కోరుకుంటూ ఉన్నాడు. ఇక నీవు ఏమాత్రము కూడా కన్నీళ్ళు విడువవు అని ప్రభువారు మాట్లాడుతూ అంటున్నాడు కదా. నిశ్చయముగా ఆయన నీ మొర్రను ఆలకించి నిన్ను కరుణించును. నీ మాట వినగానే ఆయన నీకు ఉత్తరమిచ్చును. నిన్ను కరుణించేటువంటి దేవుడయ్యుండ ఆయన సన్నిధిలో మొర్రపెడుతూ ఉన్నావా? నీ ప్రతి మొర్రను, నీ ప్రతి విజ్ఞాపనను ప్రభువారు వింటూ తన కనికరమును నీ మీద ఉంచాలి అని ప్రభువారు ఇష్టపడుతూ ఉన్నాడు. కనుక ఆయన నీ మొర్రను విని నిన్ను కరుణించి ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరమిచ్చేటువంటి దేవుడు అయి ఉందా. చాలాసార్లు మనుషుల దగ్గరకు వెళ్ళి మనం మాటలు చెప్పుకుంటూ ఉన్నప్పుడు, మన కష్టాలు చెప్పుకుంటున్నప్పుడు, మన బాధలు చెప్పుకుంటూ ఉన్నప్పుడు వారు మన మాటలు వినడానికి ఇష్టపడరు. మన మాటలు నిరాకరిస్తూ ఉంటారు, మన మాటలు తృణీకరిస్తూ ఉంటారు. కానీ మనలను నిరాకరించేవారు కాదు మన ప్రభువు. ఎన్నడూ కూడా ఆయన మనలను తిరస్కరించేటువంటి దేవుడు కాదు. ఆయన నీ మొర్రను వింటూ ఉన్నాడు. మనలను కరుణించి ఆయన మన ప్రార్థనలకు ఉత్తరమిచ్చేటువంటి దేవుడు కనుక ఈ రోజున ప్రభువారు నీ పరిస్థితినంతా కూడా గమనిస్తూ ఉన్నాడు. ఇక నీ దుఃఖము నుండి నిన్ను విడిపించి నీ కన్నీటిని నాట్యముగా మార్చి ప్రభు నీ జీవితంలో అద్భుతమును జరిగించేటువంటి దేవుడు కనుక ప్రతి కన్నీటి సమస్య నుండి ప్రభు నిన్ను విడిపించి ప్రతి కన్నీటిని నాట్యముగా మార్చి ప్రభు నీ జీవితంలో గొప్ప మేలులు జరిగిస్తాడు. ఈ రోజున ఈ వాగ్దానమును దేవుడు మనందరి జీవితములలో స్థిరపరచునుగాక.